హలో అండి, అందరికీ నమస్తే. సో సమోసాలు చేసినాక ఆయిల్ అయితే మిగిలింది. అట్లనే మనం అందులో సమోసాలో ఫిల్ చేసిన ఆనియన్ అంతా కుర్మా కూడా ఉంది కదా, అది కూడా మిగిలింది. సో పూరి అయితే చేద్దాము, పూరికి సెట్ అయితే అనేసి పూరీలు అయితే చేసుకున్నాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. సో పూరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ కుర్మాకి అయితే ఆల్రెడీ మిగిలిన మిక్చర్ ఉండే కదా, సమోసాల మిగిలిన మిక్చర్ తోటి కుర్మా అయితే చేస్తున్నాను అనమాట. సో ఒక బౌల్ తీసుకొని మనం అందులో కొంచెము పిండి వేసేసుకొని అది మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట వాటర్ వేసి. సో అది పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత మిక్చర్ వేసేసి కొంచెం దాంట్లో పసుపు, కొంచెం లైట్గా కారము, సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత మస్తు మరిగిపోతుంది కదా. సో మరిగిపోయిన తర్వాత అందులో ఈ పిండిది ఏదైతే ఉందో అదైతే మిక్స్ చేసుకోవాలి. సో నార్మల్గా అందరూ ఆలు కుర్మా చేస్తారు, అదే ఇదే ప్లేస్లో ఆలు అయితే చేసుకుంటారు అనమాట. సో నేను దాని ప్లేస్లో ఓన్లీ ఆనియన్ తోటే చేస్తున్నా. సో ఇంతే అండి, కుర్మా అయితే రెడీ అయిపోయింది. సో పూరికి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట ఆనియన్ కుర్మా. టేస్ట్ కూడా చాలా సూపర్ వచ్చింది. Thank you.